విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
ఆర్టీసీ బస్సుల్లో టికెట్కు సరిపడా చిల్లర లేకపోతే ఏం చేస్తారు? మీ టికెట్ వెనక ఎంత ఇవ్వాలో రాసి దిగేటప్పుడు తీసుకోవాలంటూ కండక్టర్ చెబుతాడు. అయితే గమ్యం చేరుకున్నాక చాలామంది హడావిడిగా బస్సు దిగి వెళ్ళిపోతారు, లేదంటే మర్చిపోతుంటారు. ఇకపై ఇలాంటి సమస్యకు చెక్ పెట్టింది తెలంగాణ ఆర్టీసీ. అలాగే మార్గ మధ్యలో బస్సు ఆగిన సమయంలో మీరు ఎక్కే బస్ మిస్ అయ్యారా? అయితే అలాంటి వారి కోసమే తెలంగాణ ఆర్టీసీ కీలక సూచనలు చేస్తోంది. ఆర్టీసీ అంటేనే సురక్షిత ప్రయాణం అని ప్రజలకు ఓ నమ్మకం ఉంది. ప్రైవేట్ ట్రావెల్స్తో పోలిస్తే టికెట్ రేటు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఈ కారణంతోనే ప్రజలు ఆర్టీసీలో ప్రయాణించడానికి మొగ్గు చూపుతారు. అయితే ఆర్టీసీలో ప్రయాణం చేసే సమయంలో మనందరికీ ఓ సమస్య ఎదురవుతుంటుంది. అదే టికెట్కు సరిపడా చిల్లర లేక ఇబ్బంది పడుతుంటాం. ముఖ్యంగా యాభై రూపాయలు, వంద లేక ఐదు వందలు ఇచ్చి టికెట్ తీసుకుంటాం. అయితే టికెట్కు సరిపడా చిల్లర లేక కండక్టర్ కూడా ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. ఈ సమయంలో చిల్లర డబ్బులు నీ స్టాఫ్ వచ్చేటప్పుడు ఇస్తా అని చెప్పి టికెట్ వెనక ఎంత ఇవ్వాలి అనేది రాసి వెళ్ళిపోతాడు. అయితే మన స్టాఫ్ వచ్చిందనో లేక మర్చిపోయో చిల్లర తీసుకోకుండా దిగిపోతుంటాం. ఇలాంటి పరిస్థితి మనలో చాలామందికి ఎదురవుతుంటుంది. ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టింది తెలంగాణ ఆర్టీసీ. ఎప్పుడైనా చిల్లర మర్చిపోయినా, వస్తువులు ఏవైనా ఆర్టీసీ బస్సులో వదిలేసినా మీకు ఇచ్చే టికెట్పై ఉన్న help line number zero four zero six nine double four zero triple జీరోకు సమాచారం అందిస్తే తిరిగి మీకు రావాల్సిన డబ్బులు విచారణ చేసి ఫోన్పే ద్వారా అందిస్తారు. అలాగే ప్రయాణం చేసేటప్పుడు ఆర్టీసీ బస్సులో విలువైన వస్తువులు, సెల్ ఫోన్లు, బ్యాగులు మర్చిపోయినా హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా పొందవచ్చు. అదేవిధంగా దూర ప్రయాణం చేసేటప్పుడు మార్గ మధ్యలో భోజనం కోసం ఆగినప్పుడు బస్ మిస్ అయితే ఆ నంబర్కే ఫోన్ చేస్తే చాలు, అదే టికెట్పై మరొక బస్సులో తమ గమ్యానికి చేరవేస్తారు. ఈ విషయం తెలియక చాలామంది నష్టపోతుంటారు. ఇకపై అలాంటి సమస్యలు ఏమైనా ఎదురైతే హెల్ప్ లైన్ నెంబర్కు కాల్ చేస్తే సరిపోతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.